నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం దగ్గర మునీరాబాద్ అనే గ్రామంలో రామచంద్రారెడ్డి అనే రైతుకు మేము సర్వే చేసిన పాయింట్ అండి. యాక్చువల్గా ఈ పొలము మొత్తం 5 ఎకరాల పొలం అండి. ఈ 5 ఎకరాల పొలంలో నీళ్లు ఏ విధంగా పడినాయనే దానిపైన మీకు ఇప్పుడు విశ్లేషణ చేసి చెప్తానండి. యాక్చువల్గా ఈ పొలం సర్వే చేసేటప్పుడు దాదాపు 5 ఎకరాలలో 4.5 ఎకరా పొలం మొత్తం కూడా కేవలం పైన ఒక 20 ఫీట్ల మన్ను, తర్వాత కంప్లీట్ షీట్ రాక్ ఉందండి, పరుపు బండ ఉంది. మరి అలాంటి కఠినమైన పొలంలో కూడా మేము 2 బోర్లు ఇస్తే 2 బోర్లు సక్సెస్ అయ్యాయండి. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడుండే టెక్నాలజీ ప్రకారము మనము ఎక్కడైతే హార్డ్ రాక్ ఉంది, ఎక్కడైతే సాఫ్ట్ రాక్ ఉంది, అంటే అధిక కాఠిన్యత గల రాయి నుంచి తక్కువ కాఠిన్యత గల రాయి వైపు ప్రయాణం చేస్తూ వస్తే అక్కడ ఫ్రాక్చర్స్ ఉండడానికి అవకాశం ఉంది. ఎక్కడైతే ఫ్రాక్చర్స్ ఉంటాయో అక్కడ మనకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము సర్వే చేసుకుంటూ వచ్చేటప్పుడు అక్కడ ఉండే జియోలాజికల్ కండిషన్స్, తర్వాత recharge conditions, hydrological conditions, topography ఇవెల్లా చేసుకుంటూ సర్వే చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇన్స్ట్రుమెంట్ల ద్వారా ఈ హార్డ్నెస్ను తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావడం వల్ల కింది వైపుకి వచ్చే కొద్ది ఏమైందంటే అదృష్టవశాత్తు కింద అతనికి న్యాచురల్ స్ట్రీమ్ కూడా ఒకటి ఉండిందండి. అంటే సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక కాలువ పోవడం వల్ల ఏమవుతుందంటే ఈ హార్డ్ రాక్ అనే ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోవడం, అక్కడ న్యాచురల్ స్ట్రీమ్ ఉండడం వల్ల ఫ్రాక్చర్స్ డెవలప్ అయ్యి అక్కడ మేము ఇచ్చిన 2 పాయింట్ కూడా బాగా గ్రాండ్ సక్సెస్ అయ్యాయండి. చూడండి రైతులారా, ఇక్కడ కేవలం ఒక జియాలజిస్టులకు తప్ప వేరే వాళ్ళకి నీళ్లు దొరికే అవకాశాలు ఎలాంటి పరిస్థితుల్లో ఉండవండి. కారణం ఏంటంటే ఈ హార్డ్ రాక్ ఎక్కడ ఉంది, సాఫ్ట్ రాక్ ఎక్కడ ఉంది, రీఛార్జ్ కండిషన్స్ ఇవల్ల కూడా టెకాపుల ద్వారా చూసినప్పుడు వాళ్ళకి ఎలాంటి అవగాహన ఉండదు. కాబట్టి బోర్లు ఫెయిల్ అయ్యే అవకాశం 90% వరకు ఉంటుందండి. మేము కేవలం మాకుండే ఎక్స్పీరియన్స్ ప్రకారము ఇప్పుడుండే ఆధునిక పరికరాల ద్వారా సర్వే చేసుకుంటూ వచ్చి ఈ రైతుకు మేము 2 బోర్లు ఇస్తే 2 బోర్లు కూడా ఈ పొలంలో సక్సెస్ అయ్యాయండి. ఇది ఖచ్చితంగా జియాలజిస్టుల ద్వారానే సాధ్యమని నేను చెప్పగలనండి. ఈ రైతుకు గతంలో మేము జలాల్పూర్ అనే గ్రామంలో కూడా ఒక పాయింట్ ఇచ్చామండి, అక్కడ కూడా సక్సెస్ అయింది. సో అది కూడా ఫుట్ ఆఫ్ the దగ్గరే ఉందండి, అక్కడ కూడా మంచి నీళ్ళు పడ్డాయి. సో చూడండి, ఒక రైతుకు మేము 3 పాయింట్లు ఇచ్చామండి, 3 పాయింట్లు కూడా 3 పాయింట్లు సక్సెస్ అయ్యాయండి. Thank you.